ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మాలు శతకోటి నమస్కారాలు చేస్తూ నాకు ఈరోజు ఈ అవకాశం వచ్చినందుకు చాలా స్వామి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నేను 9 అంటే ఇదే నవంబర్ నెలలో 9వ తారీఖు 1956 సంవత్సరంలో నా జన్మం జరిగింది. తర్వాత నేను తల్లిదండ్రులకి నాలుగో సంతానం. అప్పటి నుంచి చాలా వరకు నేను చాలా గారాబంగానే పెరిగాను. వాస్తవం చెప్పాలంటే నా విద్యాభ్యాసం మొత్తం 10th class వరకు సత్తుపల్లి మండలం గంగవరం గ్రామంలో జరిగింది. నా BSc Khammam SRN బీజేఎన్ఆర్లో జరిగింది. తర్వాత LLB నా ఆర్ట్స్ కాలేజీ కాకతీయ యూనివర్సిటీలో జరిగింది. ఈ నా విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత నేను కొంతకాలం రాజకీయాల్లో తిరగడం జరిగింది. నాకు మొదటి నుంచి కూడా ఈ భగవత్ చింతన, ఈ నామం కన్నా కూడా సేవ అంటే చాలా ఇష్టం. నేను రాజకీయాల్లో తిరిగేటప్పుడు అంటే మా గ్రామానికి యువజన సంఘం ప్రెసిడెంట్గా నేను చేయటం జరిగింది. ఆ టైంలో ఆ గ్రామంలో నేను పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సర్వే చేయించి వాళ్ళకి ఏ అవసరాలు ఏంటో తెలుసుకొని ఆ అవసరాల ప్రకారం ఎక్కువ మంది 80 నుంచి 90 మంది దాకా బ్లైండ్ వాళ్ళ కంటి ఆపరేషన్ అవసరమైంది. ఆ అవసరాన్ని గుర్తించి నేను ఏలూరు ఏలాపూరి లయన్స్ క్లబ్ వాళ్ళతో మాట్లాడి మా ఊళ్ళో I camp పెట్టి వాళ్ళందరికీ నేను I operation చేయించడం జరిగింది. ఆపరేషన్ చేయించిన తర్వాత వాళ్ళందరూ దాదాపు 80 మంది చాలా క్షేమంగా, ఎవరికి కూడా మరి ఆపరేషన్ ఫెయిల్ కాకుండా దాదాపు వాళ్ళు బతికినంతకాలం హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. తర్వాత మా ఊళ్ళో వెటనరీ హాస్పిటల్ నిర్మాణం కోసం నేను మా కుర్రవాళ్ళందరినీ ఎమ్మటేసుకుని దాదాపు మా ఊరు కుర్రవాళ్ళందరినీ సమీకరించి రాత్రిపూట మెయిన్ తార్ రోడ్డు దగ్గర పండుకొని లారీల వాళ్ళందరినీ మేము డబ్బా పట్టుకొని అడిగి మా గ్రామంలో ఉన్నటువంటి పశువుల ఆసుపత్రి మ్యాచింగ్ గ్రాంట్ గవర్నమెంట్కి మేము కట్టడం జరిగింది. ఇవాళ బ్రహ్మాండంగా అది నడుస్తుంది. అంటే ఆ రోజుల్లో రాజకీయాలు లేకపోయినా పెద్దలు వెంగళరావు గారు ఎందుకో మాకు సహకరించి మొట్టమొదటిసారిగా సత్తుపల్లి కన్నా ముందుగా మా ఊళ్ళో పంపులు వేయడం జరిగింది. గ్రామం ఇంటింటికి పంపులు వేయించడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఒక సేవా దృక్పథం. ఆ రోజు నాకు బాబాగారి పరిచయం లేదు. బాబాగారు ఎందుకో నాకు ముందు నుంచి మరి ఆ రకమైన భావం ఇచ్చారో ఏమో నాకు తెలియదు.
తర్వాత మేము గ్రామంలో ఉంటే ఏదన్నా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఆనాటి నాయకులు నన్ను బలవంతంగా ఉద్యోగానికి పంపించడం జరిగింది. నేను సింగరేణి కాలేజీలో కొత్తగూడెం హెడ్ ఆఫీసులో అపాయింట్ అయిన తర్వాత నేను కొత్తగూడెంలో నివాసానికి పోయేటప్పుడు నాకు పెద్దవాళ్ళు 3 ఫోటోలు ఇచ్చారు. అందులో నేను నాకు విద్య నేర్పినటువంటి గురువులు ఒక ఫోటో ఇచ్చారు, సత్యసాయిబాబా వారి ఫోటో ఇచ్చారు 1983లో నాకు ఆ ఫోటో ఇచ్చారు. నేను ఆ ఫోటో తీసుకొని మా ఇంట్లో మామూలుగా యథావిధిగా పెట్టాను. నాకు బాబాగారు కూడా తెలియదు అప్పటికి. నేను రోజువారి మామూలు ఏం చేస్తానంటే స్నానం చేసి అగరబత్తి తీసి అన్ని ఫోటోలు తిప్పేసి మామూలుగా వెళ్ళిపోతాను. నేను ఎక్కడ కూర్చొని పూజ చేయడం అలాంటివి ఏం చేయను. అప్పటికే ఇప్పటికి నా తత్వం అంతే. నేను అలా మామూలుగా ఆయన్ని ఆరాధిస్తూ వస్తున్నాను. అయితే ఎక్కువగా జనరల్గా ఏంటంటే కొత్తగూడెంలో ఉన్నప్పుడు మేము షిరిడి సాయిబాబాకి బాగా అలవాటు. ప్రతి 4 ఏళ్ళకి 5 ఏళ్ళకి షిరిడి సాయిబాబా గారి షిరిడి పోయి రావడం అలవాటు ఉండేది. తర్వాత ఆ క్రమంలో ఏమైందంటే 2000 సంవత్సరంలో మేము Khammam రావడం జరిగింది. అంతకుముందే 95, 93 ఆ ప్రాంతంలోనే మా మేనమామ గారైన కొండపల్లి హనుమంతరావు గారు, మామగారు మేనమామ గారైన కొండపల్లి హనుమంతరావు గారు, ఆయన సిన్సియర్ సాయి డివోటీ గారు. ఆయన ఎంతమంది ఉన్నా ఎంతమందిలో ఉన్నా కూడా 3:30 కాగానే కంపల్సరీగా మందిరానికి వచ్చేవాడు. ఆయన ట్రెజరీ డ్యూటీ ఉండేది ఆయనకి. మందిరానికి ఇంట్లో ఎంతమంది బంధువులు ఉన్నా ఏ పని ఉన్నా సరే ఈ కమిటెడ్గా ఈ డ్యూటీ చేసేవాడు ఆయన. ఆయన చూసి అనుకునేవాడు, ఇంత కమిటెడ్గా ఈ డ్యూటీ చేయాలా, ఆధ్యాత్మిక సంస్థలో ఇంత కమిట్మెంట్ అవసరమా, ఇది వాలంటరీ వ్యవస్థ కదా, ఏంటి ఈయన ఇంత కమిట్గా చేస్తున్నాడు అని అంటే, అసలు ఆయన లైఫ్ చూస్తే ఆయనకు ఒక్కటే సివియర్ పైల్స్ పేషెంట్ ఆయన. అటువంటి వాడు 24 గంటల్లో ఆపరేషన్ చేయకపోతే ఆయన ప్రాణానికే ముప్పు అని డాక్టర్ జయచంద్రారెడ్డి నన్ను పిలిచి తిట్టాడు. నువ్వు ఆయన్ని కనుక ఆపరేషన్ చేయించకపోతే ఆయన తెల్లారి పట్టుకు ఉండడా ఏంటనంటే, ఈయనేమో మానసికంగా భయపడుతున్నాడు ఆపరేషన్కి, ఎట్లా ఏమిటి, నాకు సాయిబాబాయ్ ఉన్నాడు, ఆయనే ఏమన్నా చేయని, నేను మాత్రం ఆపరేషన్ చేయించుకోను అని మొండికేసి కూర్చున్నాడు ఆయన. ఆ విభూతి పెట్టుకుని 2-3 సార్లు నీళ్ళు కలుపుకుని తాగాడు. తెల్లారిపాటికి హ్యాపీగా ఉన్నాడు. ఆయన లైఫ్ లాంగ్ అది జయచంద్రారెడ్డి గారు చెప్పిన తర్వాత కూడా 26-27 సంవత్సరాలు హ్యాపీగా బతికాడు ఆ పైల్స్ ఆపరేషన్ కూడా. తర్వాత పైల్స్ కూడా లేకుండా పోయినాయి ఆయనకి. అంటే అది ఆయన పర్సనల్ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత, ఓహో బాబాగారు నమ్ముకుంటే తప్పనిసరిగా మంచి జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచన నాకు అది నాంది పడింది ఆ రోజు నుంచి. అంతకుముందు 2-3 సార్లు ఆయనతో నేను ఘర్షణ పడ్డవాడిని. ఎందుకు ఈ సంస్థలను బట్టి ఏదో ఆ కార్యక్రమాలని ఈ కార్యక్రమాలని చెప్పి ఏవో ఆ డబ్బులని ఈ డబ్బులు అని చెప్పి వాళ్ళు సరే తీసుకుంటారో సరే చేస్తారో తెలియదు, మీరు తీసుకున్న డబ్బులు వాళ్ళు సరే ఖర్చు పెడతారో తెలియదు, ఖర్చు పెట్టకపోతే ఇచ్చిన వాళ్ళకి మనకు మనాది, ఇది ఒక రకమైనటువంటి ఘర్షణ మనం ఇచ్చి మనం మనాది పడాల్సి ఉంటుంది అని చెప్పి నేను 2-3 సార్లు ఆయనతో వాదన పెట్టుకున్నాను. కానీ ఎప్పుడైతే ఆయన యొక్క ఆరోగ్య సమస్య బాగుపడిందో, సో ఇవన్నీ అనవసరం, స్వామి నీడలో ఉంటే ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది, మనం ఇచ్చిన రూపాయి కానీ తెచ్చిన రూపాయి కానీ ఏదైనా సద్వినియోగం కానీ ఎక్కడా దుర్వినియోగం అవకాశం లేదు అని చెప్పి నేను ఆ రోజే నాకు మైండ్ సెట్ అలవాటు పడింది. తర్వాత మా కుటుంబంలో అనేకమైన ఇన్సిడెంట్లు, మాకు వాటర్ ప్రాబ్లం కానివ్వండి, మా అమ్మాయి ఎడ్యుకేషన్ కానివ్వండి, ఏదైనా సరే ఒక పందాలు నడుచుకుంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైనా ప్రాబ్లం కానీ పుట్టపర్తి వెళ్తాం, ఆ ప్రశాంత నిలయంలో కూర్చుంటాం. స్వామి దగ్గర ఇవాళ ఉన్నప్పుడు అది చెప్పేవాళ్ళం, ఇవాళ లేరు. అక్కడ స్వామి ఫిజికల్గా లేకపోయినా కూడా స్వామి ఉన్నట్టుగానే భావించి, అయ్యా నా సమస్య ఇది, నువ్వేం చెప్తే అది, దాని ప్రకారం మేము చేసుకుంటాను. Khammam దిగి మళ్ళీ విజయవాడ నుంచి Khammam దిగగానే మాకు దానికి సొల్యూషన్ పరిష్కారం అయిపోతుంటాయి. ఇప్పటికీ నా జీవితంలో ఎలాంటి సమస్య లేకుండా, ఆర్థిక సమస్య కానివ్వండి, ఆరోగ్య సమస్య కానివ్వండి, ఏ సమస్య అయినా సరే ఆయన సేవ, నేను ప్రస్తుతంగా సేవనే నేను నమ్ముకున్నాను. ఆధ్యాత్మిక చింతన అనేది సార్ నాకు ఈ పెద్దగా పాటలు పాడటం కానీ లేదా ఇలాంటి ఏదైనా మాట్లాడమంటే ఒక గంట 2 గంటలు మాట్లాడతా కానీ పాటలు పాడటం ఇలాంటి యొక్క వ్యవహారాలు నాకు అంటే నేను ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేదు, అలవాటు చేసుకోలేదు. కానీ సేవ విషయంలో మాత్రం పుట్టపర్తిలో నేను దాదాపు 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా వెళ్తున్నాను. నేను పుట్టపర్తిలో నాకు 2017లో నాకు భక్తి నివాస్ గ్రూప్ లీడర్ ఇచ్చారు. భక్తి నివాస్లో 2 సార్లు గ్రూప్ లీడర్ చేశాను. తర్వాత సూపర్ స్పెషాలిటీలో చేశాను. ఈ ఏరియా మొత్తం నేను సర్వీస్ చేస్తూ వచ్చి నేను ఆఫీస్ టీఎస్ఓ, నేను ఆఫీస్ నామినీగా ఉంటూ ప్రస్తుతం నేను నైట్ డ్యూటీస్ ఎక్కువగా చేస్తున్నాను. నైట్ మొత్తం పెట్రోలింగ్ డ్యూటీ నేను చేస్తున్నాను. నేను అది నా పెట్రోలింగ్ డ్యూటీలో దాదాపుగా ఎవరైనా నిద్రపోయిన వాడు ఎవరిని కూడా నేను అంటే లేపి కూర్చోబెట్టి ఒక అర్ధగంట సేపు వాళ్ళతో ముచ్చటించి వాళ్ళు నిద్రపోయిన దాకా ఉండి వాళ్ళ యొక్క మంచి చెడు తెలుసుకొని వాళ్ళ అనుభవాలు నా అనుభవాలతో వాళ్ళు షేర్ చేసుకొని సర్వీస్లో ఎలా ఉండాలి, జీవితంలో ఎలా ఉండాలి, స్వామితో ఎలా ఉండాలి, స్వామి డివోటీస్తో ఎలా ఉండాలి, డివోటీస్ కాని వాడిని మనం ఎలా డీల్ చేయాలి అనేది ఒక మామూలుగా సాత్విక సంభాషణ చేసుకొని అందరినీ ఒక రకంగా మనం చేస్తూ నేను ఇప్పటివరకు సర్వీస్ చేస్తూ ఉన్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నా పిల్లలు నేను ఊహించిన దానికంటే కూడా మంచిగా సెటిల్ అయ్యారు. ఇవాళ వాళ్ళు కూడా స్వామి చింతన గల మనుషులు. మేము ఏదైనా కార్యక్రమం పెట్టుకున్నామంటే డాడీ ఎంత కావాలి, దీనికి ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు, ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎమ్మటే వాళ్ళు షేర్ చేసుకుంటారు. అంటే ఇది ఒక వరమే నాకు. నేను డైరెక్ట్గా పెట్టలేకపోవచ్చు నా పాకెట్ నుంచి, నాకు ఇంకో సోర్స్ స్వామి నా పిల్లల రూపంలో నాకు ఇచ్చాడు. అలాగే మేము పత్తి యాత్రలు చేసాం. 3 పత్తి యాత్రలు కూడా నాకు నా పిల్లల షేర్తోనే నేను కొన్ని ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఇంకా పత్తి యాత్ర ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే మొన్న జరిగిన రైతు పత్తి యాత్రలో నాకు డిపి గారు ఎప్పటిలాగే 2 పుస్తకాలు ఇచ్చాడు, 2 బస్సులు మీరు నింపాల్సిందే అని. నేను చివరి రోజు వరకు ప్రయత్నం చేసిన దాదాపు ఇంకొక వారం రోజుల్లో బస్సులు బయలుదేరితేనే కూడా నాకు ఒక్క టికెట్ బుక్ కాలేదు.
నేను దండం పెట్టేసి, అయ్యా నా వల్ల కాదు, క్షమించండి, నేను ప్రయత్నం చేశాను, మరి ఎట్లా ఏంటి స్వామి అని చెప్పి ఆ బుక్స్ తీసుకొచ్చి స్వామి పాదాల దగ్గర పెట్టేసి దండం పెడదాం మందిరానికి వచ్చి ఆదివారం నాడు అని చెప్పి నేను అనుకున్నాను. నేను అనుకున్న వాడిని ఏం చేశానంటే స్నానం చేసి యథావిధిగా వచ్చేసాను. ఆ పుస్తకాలు తేలేదు. ఆ పుస్తకాలు ఎప్పుడైతే డిపి గారు ఇచ్చిన 2 నెలల క్రితం ఇచ్చిన డిపి గారు ఆ పుస్తకాలు తీసిపోయి బూట్లో సాయిబాబా గారి దగ్గర ఆయన దగ్గరే ఉన్నాయి. నేను అసలు టచ్ కూడా చేయలేదు. ఎవరిని బుక్ అడిగితే కదా మన పుస్తకాలు వచ్చి టికెట్ చెప్పించేది, కానీ టచ్ కూడా చేయలేదు. నేను మేము మామూలుగా వచ్చా, ఇక్కడ మందిరంలో దండం పెట్టుకున్నాను, వెళ్ళాను. మీరు నమ్మరు, ఒక గంటలో నాకు ఫోన్ వచ్చింది. ఎక్కడి నుంచి? కోటపాడు నుంచి. 15 మంది మేము వస్తున్నామండి, మాకు 15 టికెట్లు ఇవ్వండి. కోటపాటి వెంకయ్య గారు ఫోన్ చేశారు, హనుమానరావు 10 మీరు చెప్పారు కదా, నేను ముందు వద్దాం అనుకున్నా కానీ 15 మంది రెడీ అయ్యారు. 15 మంది 15 అమ్మాయి అనుకున్నాను. ఆ 15 మంది టక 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 దాదాపు 8 గంటల్లో సాయంత్రం 8 అవ్వగానే నాకు మొత్తం బస్సు అయిపోయింది. అమ్మాయి ఒక బస్సు అయినా చేశాను, దండం పెట్టి స్వామి, నేను టికెట్ కూడా చెప్పాను, ప్రతి పుస్తకాలు అలాగే ఉన్నాయి. బస్సు అయిపోయింది. బస్సు అయిపోయింది కదని డిపిఆర్ ఏమన్నాడు, వేద పాఠశాల పిల్లగాళ్ళు 15 మంది ఉన్నారు, ఈ మిగిలిన వాళ్ళని చూసుకుని రెండో బస్సు కూడా చేసేయండి అన్నాడు. ఆ 15 మందిని చూసుకుని మిగిలిన మళ్ళీ 30 టికెట్లు ఎట్లా దేవుడు మళ్ళీ పరీక్ష పెట్టావు కదా అని చెప్పి మళ్ళీ మనం ఏ క్షణమైనా ఆయన దండం పెట్టమే, ఆయన దండం పెట్టామంటే కాని పని లేదు, అయిపోయింది. 2 బస్సులు చేసుకుని బ్రహ్మాండంగా వెళ్ళాను. లాస్ట్ మినిట్లో ఏం చేశాము, 7-8 మంది మా వనవారి కృష్ణాపురం వాళ్ళని ఖాళీ ఉన్నారు కదరా ఎక్కడని చెప్పాను నేను. ఎక్కేశారు. ఎవరికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎక్కేశాను. తీసుకొని పుట్టపర్తి పోయాం, మంచి బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసి స్వామి పత్యయాత్ర చేసాం, తండ్రుల అర్చన అవన్నీ కార్యక్రమాలు చూసుకున్నాం. రిటర్న్ అయిపోయిన తర్వాత మాకు వచ్చిన బస్సు అతను ఒక అతను కొంచెం తాగి ఉన్నాడు, డ్రైవర్. తాగి ఉంటే అతను పడుకున్నాడు, తోలటం కష్టంగా ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఒక రాత్రి అయ్యేలా చూసి ఎట్లా ఏంటి నేను బస్సు ఆపేయమని చెప్పాను. అర్ధరాత్రి పూట ఆ అడవిలో ఎక్కడ ఆపుతాం, ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఇబ్బంది అవుతుంది, ఎట్లా ఏంటని నాకు ఈ మనాది పట్టింది. బస్సు వీడు ఎలా తీసిపోతాడు ఏంటో, తాగి ఉన్నాడు కదా, వేరే వాళ్ళందరినీ మనం బలవంతంగా తీసుకొచ్చాం, స్వామి దర్శనం అన్నీ మంచిగా చేయించాం, మరి వాళ్ళని క్షేమంగా ఇంటికి చేరిస్తే మన బాధ్యత అని చెప్పి నేను ఆలోచించే క్రమంలో నాకు కొద్ది కన్ను మరిగింది. నేను 10 నిమిషాలు అలా చూస్తే మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత నేను తీసి లాస్ట్ మినిట్లో ఎక్కించిన పిల్లగాళ్ళలో ఒక పిల్లగాడు బస్సు తోలుతున్నాడు, ఈ రెగ్యులర్ డ్రైవర్ నిద్రపోతున్నాడు. నేను ఫోటో తీసి మన ఓనర్ పెడదామంటే ఆ పిల్లగాడు బతిలాడాడు నన్ను, వద్దండి వాడు పొట్ట మీద కొట్టొద్దు, వాడు ఏదో కక్కుర్తి తాగాడు, నేను దోలుతానండి, నాకు లారీ దోలే అనుభవం ఉంది, నేను మీకేం ఇబ్బంది లేదు, మీరు ఆగి పండుకోండి, నేను క్షేమంగా మిమ్మల్ని తీసుకుపోతాను ఇంటికి అని చెప్పి ఆ ఇద్దరు పిల్లగాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు వంతులు వేసుకొని అతనికన్నా జాగ్రత్తగా తీసుకొచ్చారు Khammam. ఇది నాకు బెటర్ ఎక్స్పీరియన్స్. స్వామి అనేవాడు ఉన్నాడు, లేకపోతే మా పరిస్థితి ఏంటి? అతను ఆగి తోలినా ప్రమాదమే, లేదా అడవిలో అక్కడ ఉంచేసినా ప్రమాదమే. ఏదైనా సరే ఎటువంటి ప్రమాదం ఎటువంటి బాధ లేకుండా మనని తీసుకురాగలని మనం లాస్ట్ మినిట్లో తీసుకొచ్చిన పిల్లగాడు లాస్ట్ మినిట్లో వాళ్ళు స్వామి మనకి ఇచ్చాడు. వాళ్ళు ఇవ్వకపోతే ఎట్లా వస్తాం? వాళ్ళు ఎక్కడ డ్రైవర్లు, వాళ్ళు ఏంటి ఎక్కడ బాబు ఎక్కేశారు వాళ్ళు, మనకు తెలిసిన పరిచయంతో. మరి వాళ్ళ సర్వీస్ ఎలా వచ్చింది చూడండి, వాళ్ళకి మహద్భాగ్యం, మమ్మల్ని తీసుకొచ్చే సర్వీస్ మహద్భాగ్యం స్వామి వాళ్ళకి ఇచ్చాడు. కానీ మనం వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి ఎప్పుడైనా సరే అని చెప్పి నేను అప్పటి నుంచి మన డిపి గారు చెప్తే నిజంగా మిరకలని చెప్పాలండి మన డిపి గారు. సరే, ఏదేమైనా స్వామి సేవలో ఉంటే, స్వామి నీడలో ఉంటే అసలు దేనికి ఢోకా ఉండదని నా ప్రగాఢ విశ్వాసం అంటే నేను చెప్తాను, నేను నమ్మిన విశ్వాసం. నా వయసు 65 సంవత్సరాలు, నేను దాదాపు 52 సంవత్సరం, నా 52 సంవత్సరంలో స్వామి ఫోల్డ్లోకి వచ్చిన వాడిని. ఇప్పుడు 68 సంవత్సరాలు, ఈ 16 సంవత్సరాలు కూడా నేను ఆయన నీడలోనే నేను సేఫ్గా ఉందని చెప్పి నేను భావిస్తూ సార్.